ఎన్నికల ఫలితాల తరువాత తొలిసారి కడప జిల్లా పులివెందులకు వెళ్లారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆయన రాకతో పులివెందులకు ప్రజలు భారీగా తరలివచ్చారు. పులివెందుల చేరుకున్న జగన్ కు జేజేలు పలికారు. దీంతో కారుపై నుండి ప్రజలకు అభివాదం చేశారు జగన్. ఆ తరువాత పులివెందుల క్యాంపు కార్యాలయానికి చేరుకుని కార్యకర్తలను పలకరించారు. అదే సమయంలో దారి పొడవునా తండోపతండాలుగా ఉన్న జనాలను చూసి కారు దిగి వారితో కరచాలనం చేస్తూ ఆప్యాయంగా పలకరించారు. కొందరు మహిళలు జగన్ను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ మహిళల్ని దగ్గరికి తీసుకుని ఓదార్చారు. అంతకుముందు తాడేపల్లి నివాసం నుండి రోడ్డు మార్గాన వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్, ఆయన సతీమణి భారతి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకోగానే పార్టీ కార్యకర్తలు, నేతలు భారీగా తరలివచ్చారు. ఎయిర్పోర్టులో పలువురు నేతలను పలకరించారు జగన్. ఆ తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి ప్రత్యేక విమానంలో పులివెందుల చేరుకున్నారు. ఈ క్రమంలో పులివెందుల నియోజకవర్గంలోని వెంపల్లిలో జగన్ కు ఘనస్వాగతం పలికారు వైసీపీ కార్యకర్తలు. బాణాసంచా కాల్చి గ్రాండ్ welcome తెలిపారు. జగన్ పై అభిమానాన్ని చాటుకున్నారు. జగన్ కారు వెంబడి పరుగులు తీస్తూ నినాదాలు చేశారు. దీంతో కారులో నుండి బయటకొచ్చి ప్రజలకు అభివాదం చేశారు.